అందరికీ నమస్కారం. ఈరోజు మనం మానవ చరిత్రలోనే అత్యంత అద్భుతమైన, లోతైన ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఒకటైన భగవద్గీత గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఇది కేవలం ఒక పుస్తకం కాదు. ఇది ఒక సంక్షోభం, ఒక కర్తవ్యం, ఆ తర్వాత దొరికే జ్ఞానోదయం, ఇలాంటి ఒక సార్వత్రిక కథనమాట. ఈ కథ ఎంత తీవ్రమైన భావోద్వేగ సంక్షోభంతో మొదలవుతుందో చూడండి. స్వయంగా ఆ యోధుడు అర్జునుడి మాటల్లోనే, నా శరీరంలోని అవయవాలు వణుకుతున్నాయి, నోరు ఎండిపోతోంది. ఇది మామూలు భయం కాదు, యుద్ధభూమిలో కలిగే భయం అస్సలు కాదు. ఇది అంతకంటే చాలా లోతైనది, ఒక అంతర్గత సంఘర్షణ. సరే, అసలీ పరిస్థితి ఎక్కడ జరుగుతోంది? కురుక్షేత్ర యుద్ధభూమి. అక్కడ ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఒకరు గొప్ప యోధుడు అర్జునుడు, ఇంకొకరు అతని రథసారథి సాక్షాత్తు శ్రీకృష్ణుడు. అప్పుడు అర్జునుడు ఎదురుగా చూస్తాడు. అక్కడ ఉన్నది శత్రువులు కాదు, తన సొంత బంధువులు, తాతలు, గురువులు. వాళ్ళని చూసి ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోతాడు. ఇక్కడి నుంచే కథలోని మొదటి భాగం మొదలవుతుంది, యోధుని నిరాశ. అసలు మన హీరోని అంత నిస్సహాయుదుగా మార్చేసిన ఆ సందిగ్ధం ఏంటో కాస్త లోతుగా చూద్దాం.
చూడండి, అర్జునుడి పరిస్థితి ఎలా ఉందంటే రెండు పెద్ద శక్తుల మధ్య నలిగిపోతున్నాడు. ఒకవైపు తన కర్తవ్యం, అదే ధర్మం, ఒక క్షత్రియుడిగా న్యాయం కోసం పోరాడాలి. కాని మరోవైపు తన మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఎదురుగా ఉన్నది ఎవరో కాదు, తన సొంతవాళ్లు. అందుకే ఆ వేదనతో అడుగుతాడు, అసలు మన బంధువులనే చంపి మనం సంతోషంగా ఎలా ఉండగలం అని. ఎంత కష్టమైన ప్రశ్న కదా!
సరే, అర్జునుడి ఈ నిరాశకు శ్రీకృష్ణుడి సమాధానమేంటి? ఇక్కడే గీతలోని మొదటి అత్యంత కీలకమైన బోధన మొదలవుతుంది. ఈ ఒక్క బోధనతో జీవితం, మరణం గురించిన మన ఆలోచనా విధానమే మారిపోతుంది. శ్రీకృష్ణుడు చాలా సున్నితంగా కాని సూటిగా అంటాడు, జ్ఞానమున్నవాడిలా మాట్లాడుతున్నావు, కాని దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తున్నావు. అంటే దానర్థమేంటి? జ్ఞానులు బతికున్న వాళ్లకోసంగాని చనిపోయిన వాళ్లకోసంగాని ఏడవరు అని శ్రీకృష్ణుడిక్కడ చెప్పేదొకటే, అర్జునా, నీ బాధకు కారణం నువ్వు నిజాన్ని తప్పుగా అర్థం చేసుకోవడమే.
మరి ఆ నిజమేంటి? శ్రీకృష్ణుడు చెప్పే ఆ జ్ఞానానికి పునాదే ఆత్మ. ఆత్మ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రతి ప్రాణిలో ఉండే శాశ్వతమైన జీవం. ఈ శరీరం చనిపోవచ్చు, కాని లోపల ఉన్న ఆత్మ ఎప్పటికీ చావదు. అది కేవలం ఒక శరీరం నుంచి ఇంకో శరీరంలోకి మారుతుంది, అంతే. ఈ ఒక్క విషయం అర్థమైతే చాలు, అర్జునుడి సందిగ్ధం మొత్తం మారిపోతుంది.
ఈ తేడా అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. చూడండి, శరీరం తాత్కాలికం, బాల్యం, యవ్వనం, ముసలితనం మారిపోతూ ఉంటుంది, చివరికి నశిస్తుంది. కాని ఆత్మ, దానికి మార్పు లేదు, నాశనం లేదు, అది శాశ్వతం. మరి అర్జునుడు దేన్ని చూసి భయపడుతున్నాడు? కేవలమీ తాత్కాలిక శరీరాన్ని చూసి. అందుకే శ్రీకృష్ణుడంటాడు, శాశ్వతమైన దాని గురించి దుఃఖించడం అవివేకమని.
సరే, ఆత్మ శాశ్వతమని తెలిసింది, కానిప్పుడేం చేయాలి? యుద్ధం చేయాలా వద్దా? అర్జునుడి నిస్సహాయతకు శ్రీకృష్ణుడు ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ చూపిస్తాడు. అదే కర్మయోగం. అంటే ఫలితంపై ఆసక్తి లేకుండా మన పని మనం చేయడం.
శ్రీకృష్ణుడు ఇక్కడ మూడు రకాల పనుల గురించి చెబుతాడు. ఒకటి, మన కర్తవ్యం, అంటే మనం చేయాల్సిన పనులు. రెండు, మన ఇష్టమొచ్చినట్టు చేసే పనులు. మూడు, ఏ పనీ చేయకుండా ఉండటం. శ్రీకృష్ణుడేమంటాడంటే, ఏమీ చేయకుండా కూర్చోవడం పరిష్కారం కాదు, అది కూడా తప్పే. పని ఖచ్చితంగా చేయాలి, కాని ఎలా చేయాలి? వ్యక్తిగత ఇష్టాల కోసం కాదు, మన కర్తవ్యాన్ని నెరవేర్చాలనే సరైన ఆలోచనతో చేయాలి.
ఇదే కర్మయోగం యొక్క అసలైన సూత్రం. పని చెయ్యి, కాని దాని ఫలితం గురించి ఆలోచించకు. గెలుస్తానా ఓడిపోతానా అనే టెన్షన్ లేకుండా కేవలం ఇది నా కర్తవ్యం కాబట్టి చేస్తున్నాను అనే భావనతో చెయ్యి. సింపుల్గా చెప్పాలంటే పనిమీదే ధ్యాస, ఫలితం మీద కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి గీతలో ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. చూడండి, ఒక వివాహిత స్త్రీ పరపురుషుడిపై ఆసక్తి పెంచుకుందనుకోండి. ఆమె తన భర్తకు అనుమానం రాకుండా ఇంటి పనులన్నీ ఇంకా జాగ్రత్తగా చేస్తుంది. కాని ఆమె మనసంతా ఎక్కడుంటుంది? తన ప్రియుడి మీద. సరిగ్గా అలాగే అర్జునా, నువ్వు కూడా నీ పనులన్నీ చెయ్యి, యుద్ధం చెయ్యి, కాని నీ మనసునెప్పుడూ నా మీద, అంటే భగవంతుని మీద పెట్టు అంటాడు శ్రీకృష్ణుడు.
ఇంకో ముఖ్యమైన విషయం శ్రీకృష్ణుడు హెచ్చరిస్తాడు. ఒకవేళ నువ్వు నీ కర్తవ్యాన్ని వదిలేసి పారిపోతే అది పాపానికి దారితీస్తుంది. నీ కీర్తి ప్రతిష్టలన్నీ పోతాయి. ఒక గౌరవనీయమైన యోధుడికి ఇది మరణం కంటే ఘోరమైన అవమానం. కాబట్టి ఏమీ చేయకపోవడం అనేది అస్సలు మంచి ఆప్షన్ కాదు.
కర్మయోగం తరువాత శ్రీకృష్ణుడు తన బోధనను ఇంకో లెవెల్కి తీసుకెళ్తాడు. అదే భక్తి మార్గం. ఇక్కడ కేవలం పని చేయడం కాదు, ఆ పనినే భగవంతుడికి చేసే ప్రేమపూర్వక సేవగా ఎలా మార్చుకోవచ్చో చూపిస్తాడు.
అసలు ఈ భక్తియోగం అంటే ఏంటి? చాలా సింపుల్. మన జీవితంలో మనం చేసే ప్రతి పనిని భగవంతుడికి అంకితం చేయడం. దీనిలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే దీనికి ఎలాంటి సామాజిక హోదా, కులం, మతం అడ్డురావు. ఎవరైనా దీన్ని పాటించవచ్చు. ఇది మనసును, హృదయాన్ని శుద్ధి చేస్తుంది.
ఈ బంధం గురించి శ్రీకృష్ణుడే ఎంత అందంగా చెప్తాడో చూడండి. భక్తులు ఎప్పుడూ నా గుండెల్లో ఉంటారు, నేను వాళ్ల గుండెల్లో ఉంటాను. నేను నా భక్తుణ్ణి ఎప్పటికీ మర్చిపోలేను.
ఇది ఎంత గొప్ప హామీ! ఇది కేవలం దేవుడు భక్తుడి సంబంధం కాదు, ఒకరినొకరు విడిచి ఉండలేని ఒక ప్రేమ బంధం. మరి ఈ మార్గాన్ని అనుసరిస్తే ఏమొస్తుంది? వాగ్దానమేంటంటే వాళ్ళు చాలా త్వరగా ధర్మాత్ములవుతారు, వాళ్లకు శాశ్వతమైన శాంతి దొరుకుతుంది. అంటే కేవలం కర్తవ్యం చేయటం కాదు, అంతకు మించి నిజమైన మనశ్శాంతి లభిస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక శక్తివంతమైన, తిరుగులేని హామీ ఇస్తాడు. ఏమంటాడంటే, ఓ అర్జునా, నువ్వు ధైర్యంగా ఈ లోకానికి ప్రకటించు, నా భక్తుడు ఎప్పటికీ నాశనం కాడు అని. ఇంతకంటే పెద్ద భరోసా ఏముంటుంది? ఇది భక్తి మార్గంలో ఉన్నవారికి దేవుడిచ్చే పూర్తి రక్షణన్మాట. సరే, ఇప్పటిదాకా మనం కర్మ, జ్ఞానం, భక్తి మార్గాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ సంభాషణలోనే అత్యంత క్లైమాక్స్కొచ్చేసాం. శ్రీకృష్ణుడు చెప్పబోయే చివరి అత్యంత రహస్యమైన ఉపదేశమేంటో చూద్దాం. ఇన్ని మార్గాలు, ఇన్ని ధర్మాలు చెప్పాక శ్రీకృష్ణుడు ఇప్పుడు అన్నింటికన్నా రహస్యమైన జ్ఞానాన్ని చెప్పడానికి సిద్ధమవుతున్నాడు. ఆ చివరి మాట ఏమై ఉంటుంది? ఇదే భగవద్గీత మొత్తానికి సారాంశం. శ్రీకృష్ణుడు చెప్పిన చివరి మాట, అన్ని రకాల ధర్మాలను వదిలేసి కేవలం నన్ను మాత్రమే శరణువేడు, నేను నిన్ను అన్ని పాపాల నుండి కాపాడతాను, భయపడకు. ఇంతకంటే సింపుల్గా, ఇంతకంటే సూటిగా ఇంకేం చెప్పగలరు? ఇదే సంపూర్ణ శరణాగతి. ఈ ఒక్క మాటతో అర్జునుడి సమస్య మొత్తం మారిపోయింది. ఇప్పుడు ప్రశ్న ఏ పని చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనేది కాదు, అసలొక ఉన్నత శక్తికి లొంగిపోవాలా వద్దా అనేది. ఈ ఒక్క అడుగుతో అతని ఆలోచన విధానమే పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అర్జునుడికి పూర్తి స్పష్టత వచ్చింది. సందేహాలన్నీ తొలగిపోయాయి. ఈ కొత్త జ్ఞానమనే ఆయుధంతో అతనిప్పుడు తన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. భగవద్గీత ఇలాంటి సంఘర్షణలో ఒక దారి చూపిస్తుంది. మరి మన జీవితాల్లో మన కర్తవ్యానికి, మన మనస్సాక్షికి మధ్య పోరాటం వచ్చినప్పుడు ఆ స్పష్టతను మనం ఎక్కడ వెతుక్కోవాలి? అర్జునుడి ఈ కథ మనందరి కథే. ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ గీతలోని ఈ శాశ్వతమైన జ్ఞానం మనకు ఎలా ఉపయోగపడుతుందో మననం చేసుకుందాం.